హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వాస్తు ప్రకారం చీపురు ఏ దిక్కు ఉండాలో తెలుసుకుందాం. మన దేశంలో చాలామంది వాస్తు శాస్త్రంలో పద్ధతులను, నియమాలను పాటిస్తారు. ఈ శాస్త్రాన్ని అనుసరించి ఇంట్లో ప్రతి వస్తువు గదికి సరైన దిశలో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల తమ జీవితాల్లో కష్టాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని, ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు రావని నమ్ముతారు. అదేవిధంగా చీపురు విషయంలో కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. చీపురుని ఎట్టి పరిస్థితుల్లో బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. చీపురును పడమర దిక్కు ఉంచితే శుభ ఫలితాలు ఇస్తుందని, ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద ఉంచకూడదట. గృహానికి చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతి వైపుకి చిమ్మి చెత్తను పోగు చేయండి. ఈశాన్యం వైపు చెత్త తీసుకురాకూడదు. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపదకు నిలకడగా ఉండదు. శనీశ్వరుని ఆయుధమైన చీపురును డోర్ వెనుక వైపు గోడకు ఒక మేకు కొట్టి చీపురు హ్యాండిల్ పైకి వచ్చేలా లేదా పడుకోబెట్టాలి. రివర్స్ పెడితే ఇంట్లో శనిదేవుని నిలుపుకున్నట్టే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.